ఇది పీల స్వామి గుండం, మొన్ననే తవ్వారు. కట్ట ఎంత నిండా వేస్తారు చూడండి. అది స్వామి గుడి. ఏం కాదు తీ, పా. కేనా మా పెదనాన్న. ఈయన Khader vali Swami మధ్యలో ఉన్న ఆయన పేరు. ఆ? కాదు, పేరెత్తుకోరా రే. మధ్యలో ఉన్న ఆయన ఖాదర్ స్వామి, ఆయన పక్కన ఉన్న ఆయన.
మీ మమ్మీ ఎడిటింగ్ లో చెప్పుకుంటది.
ఓకే, ఈయన్నే జశ్వంత్ని ఎత్తుకు, ఈయననే జశ్వంత్ ఎత్తుకుంటాడు. జశ్వంత్ రా, జశ్వంత్ రారా. ఆ స్వామి పేరేది? ఆ స్వామి పేరు
Khader vali Swami.
Khader vali Swami పక్కన.
చెప్పుకుంటారని చెప్పిన కదా అమ్ములు.
సరేలే. కట్టుకొని ఇంకా అందరు గుట్టలు కట్టుకుంటున్నారు. ఇది చిన్న circus, పెద్ద circus ఎల్లుండి జరుగుద్ది. జశ్వంత్ కూడా రెడీగా ఉన్నాడు.
बनाए नहीं क्या भाई? कहाँ है? हाँ, चालू है, कर लेते हैं तो।